ఇప్పటి వరకు మన స్వరాలెత్తి ఆత్మతోనూ సత్యముతోనూ మిమ్మల్ని ఆరాధన సరిచేయమని కూడా ప్రార్థన చేస్తూ, నేను మా అందరికీ మీ యొక్క మాటలు వినగలిగిన శక్తిని, గ్రహించగలిగిన మనస్సును అనుగ్రహించమని, నోటి మాటలు హృదయ ధ్యానాలు మీకు అంగీకృతమగినట్లు యేసు పరిశుద్ధమైన నామములో మిమ్మల్ని వినతి వేడుకొనుచున్నాము తండ్రి. నా యేసుక్రీస్తు వారి పవిత్రమైన, ఉన్నతమైన, అతి శ్రేష్టమైన నామములో ఒకసారి మీ అందరికీ కుటుంబాలని ఈ పునరుత్థానపు బలముతో, ఈ పునరుత్థానపు శక్తితో నిండుగా నిండుగా దీవించి, ఉదయకాల సమయంలో ఈ యొక్క ఈ పునరుత్థానాన్ని గురించి కొద్ది మాటలు మనము విన్నాము. ఇప్పుడు కూడా కొద్ది మాటలు వినటానికి మనం ఇష్టపడదాం. మన యొక్క దక్షిణ సంఘము పంచాంగం ప్రకారము మర్మరాలు ఇట్లా వస్తాం కదా, అదనుకున్నారు ఇది అది కూడా కాదు. అది కూడా అంటే ఒక మంచి వాసన. మల్లెపూలు ఏమవుతుంది, దాంట్లో పురుగులు ఉంటాయి.
సువాసన అనేది ఇస్తుంది. ఈ సంప్రదాయము ఎందుకు వచ్చిందంటే, ఆ రోజు స్త్రీలు పెందలకడనే లేచి సుగంధ ద్రవ్యములు పూయటానికి వెళ్ళారు. ఈ గల కారణము, ఆ రోజు వెళ్ళటానికి గల కారణం ఏంటి అంటే, యేసుక్రీస్తు ఆ శుక్రవారం నాడు 3 గంటలకి ఆయన శిలువలో ఆయన మరణించి, అంటే దేవదూత వచ్చి ఆ యొక్క బండను తెరిచిన తర్వాత యేసుక్రీస్తు బయటకు వచ్చాడంటారా? ఏమన్నాడు? 3 రోజుల తర్వాత మనిద్దరం ఏమడిగాడు? యేసు, నీవు నీ రాజ్యానికి వచ్చినప్పుడు నీవు నన్ను. అప్పుడు యేసు ఏమన్నాడంటే, ఓకే ఆమేన్. ఆ మాటకేంటి? ఆమేన్, నిశ్చయముగా నేడే నీవు నాతో కూడా. నేడంటే అప్పుడే, ఆ క్షణమే. అనగా ఎప్పుడైతే ఇగో.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.